కాంగ్రెస్ పార్టీ జైపాల్ రెడ్డి కూడా
ఉన్నటువంటి ఎవరైనా స్వచ్ఛంద సంస్థ.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎవరైతే ఎంఆర్ మెంటల్ డిజార్డర్ ఉండి మంచానికి పరిమితమై ఏ పెన్షన్కి నోచుకొని నిస్వార్థమైన స్థితిలో ఉన్న బిడ్డల కోసం, అలాగే పుట్టుకతో అంధులైన బిడ్డల కోసం, యాక్సిడెంట్లో రెండు కాళ్ళు కానీ రెండు చేతులు కానీ పోగొట్టుకుపోయిన కోల్పోయిన ప్రతి ఒక్కరి కోసం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో పొందుపరిచిన 9 రకాల పెన్షన్లో అన్ని రకాలుగా అర్హులైన ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నారు. 10వ పాయింట్గా 15,000 రూపాయల పెన్షన్ కోసం మీరు గౌరవ కలెక్టర్ గారికి మేము ఈరోజు మెమరాండం ఇవ్వబోతున్నాం. 10వ రకం పెన్షన్లో మెంటల్ డిజార్డర్, అలాగే మంచానికి పరిమితమైన వాళ్ళని, యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు కోల్పోయిన ప్రతి ఒక్కరిని కూడా పుట్టుకతో అందులో వీళ్ళందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్ కోసం మీరు దరఖాస్తు చేసుకుంటున్నాం, మేము పెడుతున్నాం. ఇది వెంటనే అమలు చేయాలా? అమలు చేయకపోతే పెద్ద ఎత్తున అనంతపూర్ టు విజయవాడకు కూడా పాదయాత్ర మొదలు పెడతామని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల జేఏసీ నుంచి చెప్పుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
ప్రధానమైనటువంటి డిమాండు ఎన్టీఆర్ పెన్షన్ స్కీమ్లో 9 నంబర్లుగా పెట్టేశారు. 10వ నంబరుగా పూర్తిగా రెండు కాళ్ళు చేతులు లేనటువంటి వాళ్ళు, మనసానికి పరిమితమైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లకు 6,000 పెన్షన్ మాత్రమే వస్తూ ఉన్నది. ఆ 6,000 తోటి వాళ్ళకి చాలడం లేదు. వాళ్ళు విద్యా ఖర్చులు కావచ్చు, వైద్య ఖర్చులు కావచ్చు, తల్లిదండ్రులు వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకి చాలా పేద ప్రజలు పనులు పోయి జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళని చూసుకోలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్లకు 15,000 పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
2006 వికలాంగుల చట్టం ప్రకారం ఏదైతే ఇప్పుడు పెన్షన్ వస్తూ ఉందో 6,000 రూపాయలని, దాన్ని 15,000 రూపాయలకి పెంచాలి. కార్పొరేట్ వైద్యలో 90% వరకు రాయితీని కల్పించాలి. అలాగే విద్యలో కూడా రాయితీని కల్పించాలి.
అంటే పుట్టుకతోనే వికలాంగులు అయితేనే వికలాంగులు అవుతారా? అర్ధాంతరంగా మధ్యలో వివిధ కారణాల వల్ల, ప్రమాదాల వల్ల, పరిస్థితుల వల్ల వికలాంగులుగా మారిపోయి మంచానికి పరిమితమైపోయి అనారోగ్య బారిన పడి పేదరికంతో జయించలేక ఆరోగ్యాన్ని కాపాడుకోలేక బతుకున్నటువంటి వికలాంగులను ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం లేదా అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగులకు ఇచ్చే పింఛన్ల విషయాల్లో మేము సమూలమైనటువంటి విచారణ చేస్తాం. నిజంగా అర్హులా అనర్హులా అనే రకాన్ని మేము గుర్తించి పింఛన్లు అందజేస్తామని చెప్పేసి ఇప్పటికే నుంచి సంపూర్ణ మద్దతు తెలియజేసి భవిష్యత్తులో ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యక్ష పోరాటాల్లో కూడా మేము పాల్గొంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
వికలాంగులకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలను పరిష్కరించాలని, వాళ్ళకి ఇస్తున్నటువంటి పింఛన్ ఏదైతే ఉందో దాన్ని 15,000 రూపాయలకు పెంచాలని న్యాయమైన డిమాండ్ను, న్యాయమైనటువంటి కోరికలు అందుల పట్ల, వికలాంగుల పట్ల విభిన్న ప్రతిభావంతుల తరఫున వాళ్ళందరి గొంతుకుగా ఇవాళ చేస్తున్నటువంటి ఈ న్యాయమైన డిమాండ్ను ఇది ప్రభుత్వం తప్పక నెరవేర్చాలని చెప్పేసి ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం.
జేపీఎం రావు భారత్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశం ఏమనగా, ఇక్కడికి వచ్చినటువంటి వికలాంగులకు ఖచ్చితంగా 6,000 నుంచి 15,000 రూపాయలు పింఛన్ను పెంచవలసిందిగా జేపీఎం రావు భారత్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎంక్వైరీ చేసి వీరికి 15,000 పింఛను వెంటనే మంజూరు చేయవలసిందిగా జేపీఎం రావు భారత్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.